ఇక పోషకాహారం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ రోజు హెల్త్ టిప్లో భాగంగా డాక్టర్ గారిని అడిగి ఒమేగా 3 అనే పోషకం మనకు ఎక్కువగా అందాలంటే కనుక ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి మన కార్యక్రమంలో ఈరోజు పోషకాహారం గురించి అన్ని మాట్లాడుకుంటున్నాం కదా, పోషకాలు ఎక్కువ ఉండే ఆహారం తీసుకోవాలి అని చెప్పినప్పుడు ఒమేగా 3 కూడా ఒక మంచి పోషకం కాబట్టి అది ఎక్కువ ఉండే ఆహారం సోర్సెస్ ఏంటో ఒకసారి చెప్తారా?
అవునమ్మా. బ్రెయిన్ సెల్స్, నర్వ్ సెల్స్ మంచిగా ఉండటానికి, బాగా తయారవటానికి, గుండె ఆరోగ్యానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి ఒమేగా 3 ఫ్యాట్ అనేది కావాలి. ఒక రోజుకి పెద్దలకి ఎంత కావాలి అంటే 1.6 గ్రామ్స్ కావాలి. అంటే 1.5 గ్రాము కావాలి సుమారుగా.
ఓకే, గ్రాములు.
చేపల్లో ఒమేగా ఉంటుంది కదా అంటున్నారు.
అవును.
చేపల్లో ఒమేగా అందాలి అంటే 1.6 గ్రామ్స్ అర కేజీ చేపలు తినాలి. 200 mg 300 mg ఉంటుంది. అర కేజీ నుంచి ముప్పావు కేజీ మధ్యలో చేపలు తినాలి.
ఓకే.
అర కేజీ ముప్పావు కేజీ చేపల కాస్ట్ ఎంత అండి? అది నాన్ వెజిటేరియన్ యొక్క ఒమేగాలో ఉండే రహస్యం.
ఇది కూడా చేప వండిన తర్వాత ఎంత ఉంటుందన్నది తెలియదు మనకి.
మళ్ళీ అదే వెజిటేరియన్ ఎంత చీప్ అండ్ బెస్ట్ ఒమేగా కోసం అనేది కళ్ళకు కట్టినట్టు చెప్తాం. వాల్నట్స్ ఒక 4 తింటే చాలు. ఒక్కొక్క వాల్నట్ దగ్గర దగ్గర 5 గ్రాములు ఉంటుంది.
అవును,
4 వాల్నట్స్ అంటే 20 గ్రాములు.
20 గ్రాములు.
100 గ్రాముల వాల్నట్స్లో 11 గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. అందుకని 4 వాల్నట్స్ తింటే 1.7 గ్రామ్ ఒమేగా ఫ్యాట్ వెళ్ళిపోతుంది. 1.6 బదులు ఇంకెక్కువ వెళుతుంది. సరే, ఇంకా చవకలవి కూడా ఉంటాయండి. 2 టేబుల్ స్పూన్లు అవిసె గింజలు.
Flax seeds.
2 table స్పూన్లు అంటే 14-15 గ్రాములు అవుతాయి సుమారుగా. వీటిని దోరగా వేపించుకుని కాస్త ఉండ చేసుకు తిన్నా, ఒట్టిగా తిన్నా, కారపొడిలా చేసుకుని భోజనంలో వేసుకున్నా 1.7 గ్రామ్ ఒమేగా ఫ్యాట్ వెళ్ళిపోతుంది. 2 స్పూన్లు అవిసె గింజలు, ఏదో వేలు అవ్వవు కదా, వందలు అవ్వవు కదా, అంత చవక అవిసె గింజలు.
అవును.
2 స్పూన్లు అంటే అసలు కాస్ట్ కూడా అవ్వదు. చియా సీడ్స్, ఇది కూడా అంతే. 2 టేబుల్ స్పూన్లు చియా సీడ్స్ కనుక వీటిని నానబెట్టుకు తింటే చాలు, సబ్జా గింజల్లాగా. సాయంకాలం ఏమైనా డిన్నర్లో ఫ్రూట్స్ తినేటప్పుడు తినేసేయచ్చు, మార్నింగ్ మొలకలు తినేటప్పుడైనా తినేసేయచ్చు.
తినేసేయచ్చు.
ఏ ఒక్కటి రోజు మీరు ఆచరించినా మీకు కావాల్సిన 1.6 గ్రామ్ ఒమేగా ఫ్యాట్ వెళ్ళిపోతుంది.
వచ్చేస్తుంది.